Ongole T D P కార్యాలయం వద్ద సందడిగా భోగిమంటల కార్యక్రమంలో పాల్గొన్న ఒంగోలు మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, ఆయన సతీమణి దామచర్ల నాగసత్యలత. అధిక సంఖ్యలో టీడీపీ శ్రేణులు ఈ భోగిమంటల సంబరాల్లో పాల్గొని దామచర్లకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
ఏ సోగ్గాడా, ఆగాగు, కింద చూసినాడు.
ఇదేమిటి ఉదయాన్నే ఇంత పెద్ద పెద్ద ముగ్గులు వేస్తున్నావు?
ఇదే నెల?
తెలీదు.
ఇవాళేంటి?
అది తెలీదు.
అంతేలే, చీట్ల పేక చెట్టు చేప వేపుడు తప్ప నీకేమన్నా తెలుసుంటే నా అందం అడవి కాచిన వెన్నెల ఎందుకవుతుంది?
ఏ తొందరగా చెప్పు, వెళ్ళి ప్యాకెట్ ఆడుకోవాలి.
ఇదిగో బావా, ఇది పండగ నెల. ఇవాళ భోగి, రేపు సంక్రాంతి.
అయ్యి బాబోయ్, అయితే సంబరాల సంగతి చూడాలి.
భోగి రోజు అందరికి కూడా జిల్లా ప్రజలకి, అదేవిధంగా నియోజకవర్గ ప్రజలకి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ ఇరవై నాలుగులో ఈ సైకో ప్రభుత్వం పూర్తిగా పోయే రోజుల దగ్గరికి వచ్చేసింది. ఏదైతే ఈ సైకో ముఖ్యమంత్రి జీవోలు పెట్టాడో వన్ నాట్ వన్ కానీ లేకపోతే జీవో వన్ కానీ అనేక తప్పుడు జీవోలన్నీ పెట్టాడో ఆ జీవోలన్నీ కూడా ఈరోజు భోగి మంటలో కలపటం కూడా చేశాం. ఎందుకంటే మంచి రోజులు వస్తున్నాయి, ప్రజలందరూ కూడా ఎన్నో కష్టాల్లో ఉన్నారు. పేద ప్రజల కాడి నుంచి, వ్యాపారస్తుల కాడి నుంచి, ఉద్యోగస్తుల కాడి నుంచి, రైతులు, యువత అందరూ కూడా ఈరోజు ఇబ్బందులు పడే పరిస్థితులు మనం చూసాం. ఎవరన్నా మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టారు. రాక్షస పాలన, ఒక ఫ్యాక్షనిస్ట్ పాలన జరిగింది ఐదు సంవత్సరాలు. మనకి ఇంకా ఈ మూడు నెలల లోపల మనకి రామరాజ్యం రాబోతూ ఉంది. తప్పకుండా కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో వస్తే ఒక సమర్థవంతమైన నాయకుడు పరిపాలనలో తొందరలోనే రాబోతుంది. నెక్స్ట్ మళ్ళీ మనం సంక్రాంతికి ఇంకా ఎక్కువ సంబరాలు చేసుకునే విధంగా ఈరోజు కార్యక్రమాలన్నీ కూడా చేయటం కూడా జరుగుతూ ఉందని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఏదైతే తప్పు నిర్ణయాలు తీసుకున్నాడో దాని జీవోలు కూడా ఈరోజు అంతా కూడా కలపటం, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులతోటి ఈరోజు భోగి పండగని ఈరోజు ఇక్కడ కార్యక్రమంలో మేము అందరం కూడా కలిసి చేసుకోవటం చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఏదైనా కూడా ఈ సైకో ప్రభుత్వం, ఫ్యాక్షన్ ప్రభుత్వం, నియంత ప్రభుత్వం పోతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం.
అందరికీ నమస్కారం అండి. అందరికీ భోగి భోగి సందర్భంగా ఈరోజు భోగి శుభాకాంక్షలు. అందరూ సుఖ సంతోషాలతో పండుగ చేసుకోవాలని కోరుకుంటూ ఉన్నాం.
ప్రకాశం జిల్లా ప్రజలకి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి సందర్భంగా ప్రతి ఒక్కరి కుటుంబాలలో సంతోషం చెందాలి, అదేవిధంగా వాళ్ళు చేసే వృత్తుల్లో ముందుకెళ్లాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఈ సంక్రాంతి సందర్భంగా మనకి రాబోయే రోజులు మంచి రోజులు వస్తున్నాయి.
అదేవిధంగా మన తెలుగుదేశం పార్టీ, మన ప్రీతం నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మళ్ళా అధికారం, తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడం కూడా జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.
ముందుగా ఈరోజు ఒంగోలు ప్రజలందరికీ కూడా సంక్రాంతి, భోగి, కనుమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు రాష్ట్ర ఉపాధ్యక్షులు, మాజీ శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారి ఆధ్వర్యంలో ఒంగోలు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ ఆఫీసులో భోగి సంబరాలు ఘనంగా జరిగాయి. అదేవిధంగా రాష్ట్ర పార్టీ ఆదేశానుసారము వాళ్ళు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి వచ్చిన ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఎటువంటివన్నీ చేశాడో అరాచక పనులన్నీ కూడా ఈ రోజున మంటల్లో తగలబెట్టడం జరిగి జరిగింది. ఎందుకంటే ఈ ప్రప ఈ రాష్ట్రంలోని ప్రజలందరికీ కూడా అతని రాక్షస పాలన నుంచి విముక్తి కలిగించాలనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర పార్టీ ఈ నిర్ణయం తీసుకుంది. కాబట్టి రేపు ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఒంగోలులోని ప్రజలందరూ అలాగే రాష్ట్రంలోని తెలుగుదేశం పార్టీ ప్రజలందరూ కూడా ఆనందంగా ఉండాలని చెప్పేసి రేపు రాబోయే ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ అఖండ మెజారిటీతో గెలుస్తుంది. అలాగే ఒంగోలు నియోజకవర్గంలో దామచర్ల జనార్దన్ రావు గారు కూడా అత్యధిక మెజారిటీతో గెలుస్తారని చెప్పేసి ఈ మేమందరం కూడా కోరుకుంటూ, అదేవిధంగా ఒంగోలులోని పట్టణంలోని ప్రజలందరికీ కూడా భోగి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాం.
ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ, ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి మన చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, అచ్చెన్నాయుడు గారికి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు, భోగి శుభాకాంక్షలు, కనుమ శుభాకాంక్షలు. ముఖ్యంగా మన ఒంగోలులో దామచర్ల జనార్దన్ రావు గారి ఆదేశానుసారం ఆయన ఆధ్వర్యంలో వాళ్ళ సతీమణి గారితో సహా హాజరయ్యి భోగి మంటల్లో పాల్గొనడం జరిగింది. ఒంగోలు ప్రజలందరూ ఆయురారోగ్యాలతో, అష్టైరాగ్యాలతో ఉండాలని ఆశీర్వదిస్తూ అందరినీ అందరినీ కోరుకుంటూ, అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ జీవోను కూడా తగలబెట్టడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈ రాక్షస పాలన పోయి రామరాజ్యం లాంటి రాజ్యం రావాలనే ఉద్దేశంతో మేమందరం భోగి సంబరాల్లో పాల్గొన్నాము. కాబట్టి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
సంక్రాంతి సందర్భంగా భోగి, సంక్రాంతి, కనుమకి దేశ ప్రజలందరికీ మా శుభ తెలుగుదేశం పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. సంక్రాంతి అంటేనే తెలుగుదనం ఉట్టిపడేది, సాంప్రదాయాలకి నిలువెత్తు అర్థం పెట్టేది. మన తెలుగు సాంప్రదాయాల్ని కొంతైనా తెలియజేయడానికి ఈరోజు తెలుగుదేశం పార్టీ దామచర్ల జనార్దన్ రావు గారి నాయకత్వంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆఫీసులో భోగి సంబరాలు జరగటం జరుపుకోవడం జరుగుతూ ఉంది. అలాగే రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలందరూ కూడా భోగభాగ్యాలతో చల్లగా ఉండాలని, అలాగే ఈ దుష్టుడు జగన్మోహన్ రెడ్డి నరకాసురుడు పాలన పోవాలని చెప్పేసి మేమందరం కోరుకుంటూ అందరికీ మరి ఒక్కసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం తెలుగు మహిళల తరపున.
సంక్రాంతి మన దరిద్రాన్ని ఈ భోగి మంటలతో కాల్చేసి ఇంకా ప్రశాంతంగా నా మంచి జీవితం కొనసాగిస్తారని అందరినీ, రాష్ట్ర ప్రజలందరినీ కోరుకుంటున్నాను.
నమస్కారం. ఈరో అందరికీ భోగి శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ ఇన్ని నాలుగున్నర సంవత్సరంలో ప్రజలు ఎంత ఇబ్బందులు పడ్డారో ఈ జగనాసుర పాలనలో, ఇదంతా అంతమైపోవాలని, రామరాజ్యం రావాలని, బాబు గారిని ముఖ్యమంత్రిగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
అతివల అందాల బృందావనం Anjali women and children's world వారి thanks giving month December పదిహేను నుండి జనవరి పదిహేను వరకు thanks giving month. సరికొత్త స్టాకుపై పదిహేను శాతం నుండి ముప్పై శాతం వరకు డిస్కౌంట్. ప్రత్యేక కౌంటర్లో లేడీస్ అండ్ కిడ్స్ వేర్ పై డెబ్బై శాతం డిస్కౌంట్. నాడైనా నేడైనా నాణ్యతలో రాజీ లేదు, ధరల్లో పోటీ లేదు. Anjali women and children's world, opposite Bapuji market complex, Ongole.